నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వాళ్ళకి మే నెల అంటే మే నెల ఏడవ తారీఖు నుంచి కూడా పదిహేనవ తారీఖు మధ్యన కొన్ని గండాలనేవి మనం ఎదుర్కోబోతున్నాము. అంటే అదేంటంటే గురుగారు గండాలని చెప్పి భయపిస్తున్నారేంటి మరి మాకు అంటే, మనం కొన్ని మంచి జరిగి మంచి చెప్పాలి. అలాగే మనకి ఎదురవుతున్నటువంటి మన జాతకంలోని కొన్ని చెడు ఏదైతే ఇబ్బంది జరగబోతుందో దానికోసం కూడా మనం ముందుగా తెలుసుకున్నట్లయితే మాత్రం మనం చేసుకోవాల్సినటువంటి పూజలు ఏమైనా ఉన్నాయి, లేదంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం ఏదైతే ఉందో అది కూడా మనం తీసుకున్నట్లయితే మనం నిండు నూరేళ్ళు కూడా ఆయుష్తోటి పిల్ల పాపలతో చాలా చక్కగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే మనకి మరి ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చిన్న చిన్న గండాలు అంటే మనకి ఆ దోషాలు మరీ ఎక్కువగా ఈ నరఘోష వల్ల కూడా ఆ దోషాలు ఆ గండాలు అనేవి మనకి ఎదురవుతుంటాయి. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యన మనకి మీనరాశి వాళ్ళకి ఏ అంటే నక్షత్రాలు అలాగే వాళ్ళ పాదాల పరంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి అనేది మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మీనరాశి వాళ్ళందరికీ కూడా ఒకేలాంటి గండాలు ఉంటాయంటే ఉండవండి. అది నక్షత్రాలు అలాగే ఆ పాదాల్లో జన్మించిన వారి ప్రకారంగా అంటే మనకు ఉదాహరణకి పూర్వభాద్ర నాలుగో పాదంలో జన్మించారు అనుకోండి, వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది మరి ముఖ్యంగా నీటి దగ్గరికి ఎక్కువగా వెళ్లకుండా అనేది పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ ఈత కొట్టడం, ఈత సరదాలు అనేవి ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు మరి ముఖ్యంగా ఈ వేసవికాలం సెలవులు, ఈ సముద్రాలు ఇంకా అంటే ఆ నీటిని చూసి ఇంకా లోపలికి లోపలికి వెళ్ళిపోతాం, ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పి వెళ్ళిపోతుంటారు. అలాగే ఈ నదుల విషయంలో కానీ లేదంటే చెరువుల విషయంలో కానీ ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పకుండా పిల్లలు ఈ నదీ తీర ప్రాంతాల్లోకి వెళ్ళిపోవడం, అక్కడికే ఇసుక అది తీసి అక్కడ గోతులు ఎక్కువగా ఉండడం, అది తెలియలేకపోవడం, ఆ పిల్లలు అక్కడికి వెళ్ళిపోతుండడం, దానివల్ల చాలా ప్రమాదాలు కూడా జరుగుతుంటుంటాయి. ఇలాంటివి మనం కాపాడుకోవడానికి కూడా పిల్లలకి ఎప్పుడు కూడా మరి ముఖ్యంగా పూర్వభాద్ర నాలుగో పాదంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే స్త్రీలు అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది మనం పల్లెటూరులో విలేజ్లో చూస్తుంటాము, నీ బట్టలు ఉతకడానికి కూడా మనం చెరువుల గట్లకి వాటికి వెళ్తూ ఉంటుంటారు. అక్కడ కూడా అనుకోనటువంటి ప్రమాద సంఘటనలు కూడా జరుగుతూ ఉంటుంటాయి. దుర్గాదేవిని మీరు ఆరాధించుకోవడం వల్ల ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి మనం బయటపడే అవకాశం అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. మీరు ఈ ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యన మీరు కంపల్సరీగా దుర్గాదేవిని ఆరాధించుకోవడం, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి బొట్టు పెట్టుకొని ఎప్పుడు కూడా అమ్మవారిని స్మరించుకొని మీరు బయటకు వెళ్ళినట్లయితే మనకి ఈ అపాయాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, ఈ నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ మీనరాశి కిందకే వస్తారు. అలాగే ఉత్తరాభాద్ర ఆహ్, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదం వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండండి. అంటే కొంచెం మంటల విషయంలో గానీ, లేదంటే మనం ఇంట్లో వర్క్ చేస్తున్నప్పుడు గానీ, బయట వర్క్ చేస్తున్నప్పుడు గానీ, అగ్నికి కొంచెం దూరంగా ఉన్నట్లయితే మాత్రం మనం కొంచెం ప్రమాదం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీనికి తోడుగా మీకు సోమవారం పూట అవకాశం ఉన్నట్లయితే మాత్రం సూర్యనారాయణమూర్తిని దర్శించుకోవడం గానీ, మనకు లేదు గుడికి వెళ్ళడానికి మాకు అవ్వట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఇంట్లోనే కొంచెం సూర్యనారాయణమూర్తిని దండం పెట్టుకొని మీరు బయటకు వెళ్ళినప్పుడల్లా కూడా అతని పాదాల దగ్గర బొట్టు మీరు పెట్టుకొని మీరు వెళ్ళడం వల్ల ఆరోగ్యం, అలాగే అగ్నికి మనం దూరంగా ఉండడం అనేది అగ్ని నుంచి ప్రమాదాలు ఏవైనా సంభవించినా సరే ఆ ప్రమాదం నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుందండి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదం వారికి వాహనాలు నడిపేటప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు సింగిల్‌గా వెళ్దాం అంటే ఒక వ వన్ డే నైట్ అంతా కూడా జర్నీ చేయాలి కారులోని అనుకునేటువంటి వారు సొంతంగా డ్రైవింగ్ చేయకుండా ఒక మంచి డ్రైవర్‌ని పెట్టుకోవడం గానీ, లేదంటే డబుల్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళని ఒకరిద్దరు మార్చుకుంటూ, లేదంటే ఎవ్రీ సిక్స్ అవర్స్‌కి ఒక one hour, two hours rest తీసుకోవడం గానీ, లేదు నైట్ పూట మీకు నిద్ర వచ్చేస్తుంది అనుకునేటప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఒక హోటల్ తీసుకోవడం, లేదంటే నైట్ అంతా అక్కడ స్టే చేయడం, మార్నింగ్ ఫ్రెష్‌గా లేచి డ్రైవింగ్ చేయడం. అంతేగాని మనకి దగ్గర ఇంక ఏముంది ఒక టూ అవర్సే కదా! అర్ధరాత్రి ఏంది మనం తెల్లవారితే మన ఇంటికెళ్ళిపోవచ్చు అని చెప్పి నిద్ర మత్తులో డ్రైవింగ్ చేయడం అనేది చాలా ప్రమాదకరం. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు. అలాగే బళ్ళు మీద రాత్రులు బాగా స్పీడ్‌గా ప్రయాణించడం గానీ, హెల్మెట్లు లేకుండా ప్రయాణించడం గానీ, వాహనాలు నడిపేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా మే ఏడు నుంచి పదిహేనవ తారీఖు మధ్యన. అలాగే మీరు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం ప్రతి మంగళవారం, అలాగే అతని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే అతని బొట్టు కొంచెం మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా మనకి అనార్థాల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ఉత్తరాభాద్ర నాలుగో పాదంలో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసినటువంటి ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు చిన్న అనారోగ్యంగా మీకు అనిపించినా సరే దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించడం, అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం శివుని గుడికి వెళ్ళడం, అలాగే ఇటు వైద్యపరంగా డాక్టర్ని సంప్రదించి ఇటు మంచి వైద్యం తీసుకోవడంతో పాటుగా అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా శివుణ్ణి ఆరాధించుకోవడం వల్ల ఆరోగ్యంగా చాలా చక్కగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు కూడా మనకి మీనరాశి కిందకు వస్తుంది. మరి ముఖ్యంగా రేవతి నక్షత్రం ఒకటో పాదం వారు జన్మించిన వారు అంటే ఒకటి, రెండు పాదాల వారు జన్మించిన వారు నీటికి కొంచెం దూరంగా ఉండండి. అలాగే చెరువుల దగ్గరికి గాని, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు గాని, నీటి గుంటల దగ్గరికి వెళ్ళేటప్పుడు గాని, నదీ ప్రవాహ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు గాని, కొంచెం మీరు తెల్లవారుజామున నదీ ప్రాంతాలకు వెళ్ళి స్నానాలు చేసేటప్పుడు గాని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దుర్గాదేవిని ఆరాధించుకోండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టును మీరు ఎప్పుడూ కూడా మే ఏడు నుంచి పదిహేనవ తారీఖు మధ్యన కొన్ని జాగ్రత్తలు అయితే మాత్రం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అలాగే పిల్లల మీద కూడా మీరు కొంచెం శ్రద్ధ పెట్టండి. పిల్లలు బయటకి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు కొంచెం గ్రహిస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు చెబుతూ ఉండండి. ఇది మరీ ముఖ్యం. మీకు భయపించడానికి అయితే మాత్రం వీడియో కాదు. జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం అంటే మనకి మంచి జరిగేటప్పుడు మనకి మీకు అందరికీ తెలిసిందే, మనకి మే నెలలో మనకి ఇలా పదిహేనో తారీఖు నుంచి మనకి ఇలా మంచి జరగబోతుంది, మనకి ఇలాగ అదృష్టం అనేది రాబోతుంది అనేది మనం ఎంత చక్కగా చెప్పుకుంటున్నామో, మనకి ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. దీనివల్ల కూడా మనం ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతో ఉంటూ దాన ధర్మాలు చేసుకుంటూ మన మీద ఉన్నటువంటి నరఘోష వల్ల అనేక రకమైనటువంటి గండాలు, ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. ఈ ప్రమాదాల నుంచి కూడా బయటపడడానికి ఇది ఒక మార్గం అనేది మీకు నేను చెప్తున్నాను. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఈ మే నెల అంతా కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి ప్రతిరోజు గుడికి మీ ఇష్ట దైవాన్ని గుడికి వెళ్తూ ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకుంటూ భగవంతుని యొక్క దాన ధర్మాలు చేసుకుంటూ పేదవారికి, అలాగే ఎప్పుడు కూడా మీకు దగ్గరలో అవకాశం ఉన్నంత వరకు కూడా గుడికి వెళ్ళడం, దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి కానీ, రాముడి గుడికి కానీ, ఆ శ్రీరాముడి గుడికి వెళుతుండడం, లేదంటే మీకు దగ్గరలో ఉన్న సూర్యనామూర్తి గుడికి వెళ్తుండడం, శివుడి గుడికి వెళుతుండడం, ఇలా మీరు చేసుకున్నట్లయితే మాత్రం మనకి ఏవైనా సరే చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నా, అనుకోనేటువంటి గండాలు ఏమున్నా వాటి నుంచి కూడా మనకి బయటపడడానికి ఆ భగవంతుడి యొక్క రక్ష అనేది మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే రేవతి నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కొంచెం వాహనాలు దూరంగా వెళ్ళేటప్పుడు కానీ, వాహనాల మీద ఎక్కువగా ప్రయాణించేటప్పుడు కానీ అవసరం ఉన్నంత వరకు కూడా బస్సులోని ప్రయాణం అనేది చేయండి. అలాగే కారులో ప్రయాణాలు చేస్తున్నాము, లేదంటే వెహికల్స్ మీద అంటే లాంగ్ డ్రైవ్లు వెళ్తున్నాము బైకుల మీద అనుకునేటువంటి వారికి కొంచెం అంటే హెల్మెట్లు పెట్టుకోవడం కానీ, లేదంటే ర్యాష్ డ్రైవింగ్ అనేది తగ్గించి లిమిట్లో వెళ్తుండడం కానీ, లేదంటే కొంచెం కారులోనే నిద్ర అనేది అసలు లేకుండా ఒక రెండు గంటలకే కదా వెళ్ళిపోవచ్చు, నిద్ర కొంచెం అదే కంట్రోల్ చేసుకుంటాను అనేది ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎందుకంటే మనతో పాటుగా మన కుటుంబం అంతా కూడా ప్రయాణిస్తుంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీకు ఏమాత్రం చిన్న నిద్ర వస్తున్నది అనిపించింది సరే వెంటనే ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి హోటల్ దగ్గర ఆపడం, ఆ రోజు నైట్ స్టే చేసేయండి. రెండు మూడు గంటల్లో ఏది అవ్వదు, ఏవి ఇబ్బందులు మనం తొందరపడి మన జీవితాల్ని ఇబ్బందులు గురి చేసుకునే దానికన్నా మీరు ఎక్కడికక్కడ స్టే చేసుకోవడం, రెస్ట్ తీసుకొని మళ్ళీ మీరు ప్రయాణించడం అనేది చేసుకున్నట్లయితే మాత్రం అది మనకి చాలా ఆరోగ్యకరం. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి.
మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మనకి ఆ వీధిలోని గాని, కొంచెం దగ్గరలో ఉన్నట్టు మన రోడ్డు మీదకొచ్చినప్పుడు గాని, ఆంజనేయ స్వామి గుడి గాని కనిపించినట్లయితే వెంటనే దిగి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం, అలాగే ఆ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఆ బొట్టు అనేది పెట్టుకున్నట్లయితే, ఎందుకంటే రేవతి నక్షత్రం వాళ్ళకి మరీ ముఖ్యంగా ఏడుపు, నరఘోష, కుటుంబం మీద, పిల్లల మీద, మీ మీద శత్రువులు అనేది ఎక్కువైపోతున్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చిన్న చిన్న గండాల నుంచి బయటపడడానికి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని దర్శనం చేసుకుంటూ ఉండండి. మనకు అన్ని కూడా శుభాలే కలిగితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.